ఇవన్నీ చేస్తే ఈరోజు ఫారెస్ట్ను కూడా నరికేసే పరిస్థితికి వచ్చారు, డిప్లీషన్ చేసే పరిస్థితికి వచ్చారు. ఇది క్షమించరాని నేరం. అడవులు నరికేయడం, నరకడం కాదు ఇక్కడ, అడవుల్ని మొత్తం ధ్వంసం చేయడం. ధ్వంసం కూడా కాదు, ధ్వంసం అంటే అటు ఇటు లాగుతారు. అడవుల్ని లేకుండా చేసేయడం, అడవిని నామరూపాలు లేకుండా చేయడం, అలాంటివి చేసే పరిస్థితికి వచ్చారు. కాబట్టి అక్కడ కూడా చెప్తున్నా, మీ అడవుల్ని మీరు కాపాడుకోండి. దానివల్ల పర్యావరణాన్ని మీరు కాపాడుకున్నట్టు అవుతుంది. ఆ పర్యావరణం వల్ల వాతావరణం సమతుల్యంగా ఉంటుంది. మనకు వానలు కురవాలన్నా లేకపోతే మంచి జరగాలన్నా జరిగే పరిస్థితి వస్తుంది. ఈ విషయం ప్రతి ఒక్కరు గుర్తుపెట్టుకోవాల్సిందిగా కోరుతున్నా.
సార్, దీంట్లో అధికారులు రెస్పాన్సిబిలిటీ లేకుండానే ఇదంతా జరిగింది అని అంటారా? కింద స్థాయి నుంచి ఒక్కొక్క దశలో ఇప్పుడు సర్వేపల్లి ఫర్ ఎగ్జాంపుల్ మీరు చూపిస్తున్న క్వార్జ్, వైట్ క్వార్జ్ కావచ్చు, మైకా క్వార్జ్లో బేసిక్గా ఒక సర్వేపల్లి నియోజకవర్గంలో ఒక ఎంఆర్ఓ ఆఫీస్ ప్రాంగణంలోనే తవ్వేశారు. మరి ఎంఆర్ఓ ఏం చేస్తున్నాడు అక్కడ?
అంటే కాదు, కుప్పం యూనివర్సిటీ చెప్పాను కదా, పిల్లలు చదువుకునే యూనివర్సిటీలో గ్రనైట్ ఇల్లీగల్ క్వారీయింగ్ జరిగింది. అంటే ఇప్పుడు నేనేమంటున్నానంటే ఇక్కడ ప్రభుత్వ యంత్రాంగం నిర్వీర్యం అయిపోయింది, నిర్వీర్యం చేసేశారు, యథేచ్ఛగా దోపిడీ చేశారు. దోపిడీ, ఇది దోపిడీ అని అడిగితే వాళ్ళ మీద దాడులు చేశారు, రాస్తే మిమ్మల్ని జైల్లో పెట్టారు. వాళ్ళు ప్రేక్షకుల మాదిరిగా ఉన్నారు ఆఫీసర్లు.
కానీ ప్రభుత్వాలు మారి ఎస్ సార్.
కొంతమంది కొల్లుడయ్యారు, అలాంటి వాళ్ళనే పెట్టుకున్నారు, కొల్లుడు అయిన వాళ్ళు పెట్టుకున్నారు. ఏదో కొంతమంది మిగిలిన వాళ్ళు ఎక్కడో లూప్ లైన్లో ఉన్నారు, ఏమీ చేయలేము నిస్సహాయ స్థితికి వచ్చారు. అదే జరిగింది.
సార్, ఈ పట్టాదారు పాస్ పుస్తకాలు కావచ్చు, లేకపోతే సర్వే రాళ్ల పైన పెద్ద ఎత్తున బొమ్మలు వేశారు. దాదాపు 700 కోట్ల రూపాయలు ఖర్చు అయ్యింది. ఒక రకంగా చెప్పాలంటే ఉత్తరాంధ్రలో సాగునీటి ప్రాజెక్టులకి ఖర్చు పెట్టాల్సినటువంటి అమౌంట్ దాన్ని ఏం చేస్తారు?
దానికంటే తక్కువ పెట్టారు.
అవును సార్.
ఇప్పుడు దాన్ని తీసుకురావాలన్న డబ్బులు ఏం చేయాలి?
ఆ రాళ్ళని ఏం చేయబోతున్నారు సార్?
నాకందరూ ప్రజలు సజెషన్స్ ఇవ్వాలి. ఇప్పుడు ఇవన్నీ రాయకుండా మీరు పత్రిక వాళ్ళ పని కూడా తీసుకోవాలి ఇప్పుడు. కాదు, నేనేమంటున్నానంటే మీకు అందరికీ ఇది ఒక ఇటీవల కాలంలో నేను కొన్ని టఫ్ స్టాండ్ తీసుకుంటున్నాను. మనుషులు కావాలి కదా పనిచేయడానికి, గవర్నమెంట్ అంటే రన్ కావాలి కదా ముందు. ఎంతమందిని పనిష్ చేయగలుగుతాం కూడా అర్థం కావడం లేదు నాకు.
అట్లా
క్రైమ్లో ఒకరిద్దరు పార్ట్నర్స్ అయితే పర్లేదు, క్రైమ్లో అందరినీ సైలెంట్ చేసేసి పార్ట్నర్ చేసే పరిస్థితికి వచ్చారు.
అందరినీ పనిష్ చేయండి,
Are you forced to excuse the officials to run the administration?
ఇంక నువ్వు ఉంటావు, నువ్వు పని చేయాలి వచ్చేటికి.
చేసుకోండి సార్.
పనిష్ చేయండి, కొత్తగా రిక్రూట్
అదేనాయా, నువ్వు చాలా తెలివి నీకు. 5 ఏళ్ల తర్వాత నేను మళ్ళా మాజీ అవ్వాలనుకుంటున్నావు. ప్రజలకు సమస్యలు పరిష్కారం. ఇప్పుడు ఊర్లో మస్కిటోస్ కుడుతున్నాయి, మందు కొట్టకర్లా. నేను 5 ఏళ్ల తర్వాత వస్తాను, ముందు అందరినీ పనిష్ చేసి రిక్రూట్ చేసి వస్తానంటే అవుతుందా? గుర్తుపెట్టుకోవాలి, 3 రాజధానులు ఏమైనాయి. కానీ పనిష్ చేసి తప్పు చేసిన వాళ్ళని వదిలిపెట్టను, కానీ పని కూడా కావాలి, రెండు బ్యాలెన్స్ ఉండాలి.
మైనింగ్ డిపార్ట్మెంట్ గత 5 సంవత్సరాల్లో చేసిన వ్యవహారాలు మాత్రం చాలా అలిగేషన్స్ ఉన్నాయి సార్.
అలిగేషన్సా?
అధికారులు వ్యవహరించిన
కాదే, అలిగేషన్స్ అంటే చాలా చిన్న పదం వాడుతున్నావు అలిగేషన్స్ అని. ఆరోపణలు కాదు, వాస్తవాలు కూడా కాదు, విధ్వంసాలు జరిగాయి.
వాస్తవాలు సార్.
దుర్మార్గం.
మామూలు విధ్వంసం కాదు ఇది. దాన్ని క్షమించరాని నేరం చేసిన ఎవడతను ఎక్కడి నుంచో వచ్చాడు, ఊడిపడ్డాడు. ఇక్కడుండే ఆఫీసర్ కూడా పెట్టల హెడ్ని. దోపిడీకి యథేచ్ఛగా చేయడానికి అన్ని డిపార్ట్మెంట్లో మీరు చూస్తే క్రమ పద్ధతిలో టీటీడీ ఎక్కడ ఆఫీసర్ అతను, ఎక్కడ డిఫెన్స్లో పనిచేశాడంట, లేకపోతే బ్రివరీస్ కార్పొరేషన్, లేకపోతే మైనింగ్ కార్పొరేషన్, లేకపోతే ఇంకొక పక్కన ఫైబర్, చాలా అన్ని ఆల్మోస్ట్ ఆల్ రెవెన్యూ డబ్బులు వచ్చే డిపార్ట్మెంట్స్ అన్నీ కూడా మీరు చూస్తే బయట నుంచి తీసుకొచ్చి పెట్టారు. దోపిడీకి కోసమే తీసుకొచ్చి పెట్టి దోపిడీ చేశారు తప్ప ఇంకోటి కాదు. అలాంటి వాళ్ళే పెట్టారు అక్కడ.
సార్, ఇప్పుడు ఎస్ఐ ల్యాండ్స్కి సంబంధించి
సార్.
మైక్ మైక్.
ఎస్ఐ ల్యాండ్స్ చట్ట సవరణ తీసుకొచ్చారు సార్ లాస్ట్ టైం. ఇప్పుడు దాన్ని ఐడెంటిఫికేషన్ కానీ ఎంక్రోచ్మెంట్స్ రికవరీ ఏమన్నా మీరు
అందుకే చెప్పాను ఒక ల్యాండ్ గ్రాబింగ్ యాక్ట్ తీసుకొస్తున్నాను.
సార్, ల్యాండ్స్ మొత్తం స్టేట్ వైడ్ 40,000 ఎకరాలు రిజిస్ట్రేషన్ జరిగినాయి సార్.
ఇప్పుడు అట్లా
ఇంకా స్టిల్ ఆ 596 జీవో ఇంకా ఫోర్స్లోనే ఉంది, ఇంకా జరుగుతూనే ఉన్నాయి. ఆ జీవో రావడానికి రిజిస్ట్రేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళు 3 మెమోలు ఇచ్చారు, ఇవి వెంట వెంటనే చేయమని చెప్పేసి. ఇప్పుడు అది కంటిన్యూగా జరుగుతూనే ఉంది. దానికి సంబంధించి సిఎస్ మీద కూడా ఎలిగేషన్స్ వచ్చింది.
అంటే మీరు ఇప్పుడు మీకు చూశారు కదా, ముచ్చట పేరు పెట్టారు కదా, ఏమని? పేదవాళ్లకు మేము భూమి ఇస్తే వీళ్ళు అడ్డుపడుతున్నారు, పేదవాళ్లకు భూమి ఇచ్చేసి ఫ్రీ హోల్డ్ ఇస్తున్నామని చెప్పి వీళ్ళు కొట్టేశారు. జరిగింది వాస్తవం అది. కానీ పేరు మాత్రం పేదవాళ్లకు మేము భూమి ఇచ్చామనేది. ఇటీవల కాలంలో మీరు చూస్తున్నారు, నేను మాట్లాడుతా ఉంటే ఆ సబ్జెక్ట్ మాట్లాడరు, మిగిలినన్నీ మాట్లాడుతున్నారు. నేను ఒకటే అడుగుతున్నా, నేను మాట్లాడేదంతా కూడా సాక్ష్యాధారాలతో సహా ఉన్నా. మీరు బెదిరిస్తే భయపడేదానికి సిద్ధంగా లేము, లేకుంటే కన్ఫ్యూజ్ చేయడానికి ప్రయత్నం చేస్తే కన్ఫ్యూజ్ కావడానికి సిద్ధంగా లేము. నేరాన్ని నేరంగానే చూస్తాం, నేరస్తులను నేరస్తులుగానే చూస్తాం, తప్పు చేసిన వాడిని పనిష్ చేస్తాం. అదే సమయంలో రాజకీయ వివక్షత ఉండదు. తప్పు చేసి రాజకీయ ముసుగులో తప్పించుకోవాలంటే కుదరదు. ఆ విషయం గుర్తుపెట్టుకోమని హెచ్చరిస్తున్నా ప్రతి ఒక్కరిని.
ఇలాంటి విషయాన్ని సిట్ లాంటి ఏర్పాటు చేసే అవకాశం ఉంది.
డెఫినెట్గా నేను అన్ని ఆలోచిస్తాను. ఇంకా డిస్కషన్ జరగాలి, జరగనేయండి, ప్రజలందరూ చర్చించండి. అసెంబ్లీలో కూడా చర్చిస్తాం ఇవన్నీ వైట్ పేపర్స్ అన్నిటిపైన. తర్వాత ప్రజల్లో కూడా తీసుకెళ్తా. తీసుకెళ్లిన తర్వాత ప్రజాభిష్ట ప్రకారం వాళ్ళు ఏది కోరితే అది చేస్తా. కానీ ఎంత పెద్దవాడైనా సరే దోపిడీని ఆపుతాం, దోపిడీదారులు శిక్షిస్తాం.
సార్, టీడీఆర్ బాండ్లో కూడా అవకతవకలు జరిగినాయి
One by one by one by one.
Sir, సంబంధించి 1 of 70 act అమలు ఇప్పుడు సెంట్రల్ గవర్నమెంట్ 3 GO release చేసింది సార్. దాన్ని గిరిజనేతరులకి అప్పగించవచ్చు అని చెప్పి అటవీ భూములు ఆ పేరు మీద తీసుకుంటున్నారు. దాన్ని మళ్ళీ ఏమన్నా
అటవీ భూముల్ని గిరిజనేతరులకు అప్పచెప్పిన ఎక్కడ ఏజెన్సీ ఏరియాలను
ఏజెన్సీ ఏరియాలో, ట్రైబల్ ఏరియాస్లో.
దాన్ని నేను ఎగ్జామిన్ చేస్తా. అప్పుడు ఇచ్చాం మేము, దాన్ని ఎట్లా చేయాలో చేస్తాం మేము ఆలోచిస్తాం.
సార్. టీడీఆర్ బాండ్లో కూడా పెద్ద పెద్ద ఎత్తున అవకతవకలు జరిగినాయి అనేది అలిగేషన్స్ ఉన్నాయి.
ఏది?
టీడీఆర్ బాండ్స్ ఒక సిటీలో.
అది వస్తా, అది వస్తాను, అదే వస్తాను. పీడిఎస్ రైస్ కూడా పెద్ద ఎత్తున జరిగింది. అవకాశం ఉంటే ఆకాశం హద్దుగా వెళ్ళిపోయారు వీళ్ళు. టీడీఆర్ బాండ్లు ఏంటండి, లేకుంటే రైస్ ఏంటండి, దానికి మొబైల్ వ్యాన్స్ ఏంటండి? అంటే యథేచ్ఛగా తీసుకుపోవడం, అక్కడ పంచేటి నాటకాలు ఆడడం, మళ్ళా తీసుకొచ్చి పోర్టుకు వెళ్ళిపోవడం. ఎప్పుడన్నా చూశారు ఒకే మంత్రి ఇక్కడ రెవెన్యూ, సారీ ఫారెస్ట్, మైనింగ్, అక్కడ ఒకే కుటుంబం MLA, rice millers association president, civil supplies corporation chairman. Can you imagine? అంటే దొంగకి తాళాలు ఇవ్వడమే కాకుండా లైట్లు కూడా అరేంజ్ చేసి యథేచ్ఛగా దోచుకోమన్నారు. ఎక్కడ పెట్టారు, ఏమి ఇబ్బంది లేకుండా మళ్ళా తీసుకొని నేరుగా పోర్టు దగ్గర తీసుకెళ్ళిపోవచ్చు.
Sir, మీరు ఏజెన్సీలో
సార్ విశాఖపట్నంలో పెద్ద ఎత్తున భూదోపిడీ జరిగిందని 5 ఏళ్ల పాటు అనేక సార్లు, అంటే మీరు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మీ పార్టీతో పాటు ఇతర పార్టీలు కూడా ఆరోపించాయి. ప్రధానంగా ఉత్తరాంధ్రను విజయసాయిరెడ్డి దోచుకున్నాడు అనేది ఒక ప్రధాన ఆరోపణ. అక్కడ ఉన్నటువంటి అనేక భూములు కొట్టేయడంలో 2 ఏళ్ల పాటు ఆయన కీలకంగా వ్యవహరించారనేది ఉంది. ఆయన పైన కావచ్చు, లేదంటే వైసీపీ భూదోపిడీ పైన విచారణకు ఏదైనా ఆదేశించబోతా ఉన్నారా?
ఎవ్రీథింగ్ ప్రైమా ఫేసీ లేకుండా మనం ఏది ఆదేశాలు ఇచ్చినా కరెక్ట్ కాదు. నేను మొత్తం డేటా తీసుకున్న తర్వాత ఎంత పెద్దవాళ్ళైనా సరే ఎంక్వైరీ ఉంటుంది, చట్ట ప్రకారం అందరికీ శిక్ష ఉంటుంది. No question of compromise for anybody.
Sir, ఈ భూము
Sir, how much time would you require to resolve all these land disputes?
ఏమండి ఒక
వైసీపీ నేతలు కొంత బెదిరింపు ధోరణి, అంటే పర్టికులర్గా ఇటీవల మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు మీ పట్ల కావచ్చు, కొంత బెదిరింపు ధోరణిలో మాట్లాడుతూ ఉన్నారు పదే పదే.
నేనేమంటానంటే, అందుకే చెప్పాను, బెదిరిస్తున్నారు లేకుంటే బ్లాక్మెయిల్ చేస్తున్నారు అంటే భయపడితే అది పాలన కాదు. వాళ్ళు ఏదో నన్ను తిట్టారు అంటే నేను పరిగెత్తబోయి ఏదో చేశాను కూడా కరెక్ట్ కాదు. నేను ఒకటే చెప్తున్నా, ఎవరు ఎంత గొప్పవాడైనా సరే తప్పు చేసిన వాడిని వదిలిపెట్టాం. ఇందులో రాజకీయంగా ఏదో వాళ్ళ మీద కక్ష తీర్చుకునే ఉద్దేశం ప్రభుత్వానికి లేదు. మేము ప్రజల ఆస్తులకి, ప్రజల మానభంగాలకి రక్షకులుగా ఉంటాం, ఫర్మ్గా ఉంటాం, డిటర్మెంట్గా ఉంటాం. ఏదో గట్టిగా అరిస్తే తప్పించుకోవాలనుకుంటే మాత్రం అది తప్పించుకోవడానికి వీలు కాదు. ఆ విషయం మీరు కూడా గుర్తుపెట్టుకోండి.
సార్, ఏజెన్సీలో మామూలుగా లేటరైట్ టు బ్యాక్ సైట్కి సంబంధించి గతంలో దోపిడీ జరిగిందనే విమర్శలు కూడా ఉన్నాయి. దానికి సంబంధించి ఏమైనా మీరు ఏమైనా పాలసీ తీసుకుంటారా? అంటే ఇప్పుడు ఏమైనా ప్రస్తావన చేసింది అందులో కనపడలేదు అందుకని.
అన్నీ కూడా వీళ్ళు ఎగ్జామిన్. మాకు దోపిడీ జరిగింది ఒక యాంగిల్, దాన్ని పరిరక్షించడం రెండో యాంగిల్. ఇప్పుడు ఎక్కడ ఒక్క టన్ను కానీ లేకపోతే ఒక కేజీ కూడా దొంగిలించిపోవడానికి వీలు లేదు. Will be very firm. పాతవి ఏ విధంగా చేయాలో కంట్రోల్ చేస్తాం.
ఒక్క ప్రశ్న sir, land
sir, TDP గవర్నమెంట్లో సార్, టీడీపీ గవర్నమెంట్
982 ఎకరాల ల్యాండ్ ఏదైతే ఉందో ఇప్పుడు ప్రజెంటేషన్లో పుంగనూరుకు సంబంధించి 982 ఎకరాల ల్యాండ్ మీ ప్రజెంటేషన్లో ఉంది కదా, ఆ ల్యాండ్లో ఆల్మోస్ట్ 70% ఆఫ్ ల్యాండ్ పెద్దిరెడ్డి స్వర్ణలత పేరిట ఆల్రెడీ రికార్డ్స్ మార్చేశారు.
ఏదండి? అవును,
పెద్దిరెడ్డి ఫ్యామిలీకి ఆ ల్యాండ్ని హ్యాండ్ ఓవర్ చేశారు. ఈ ల్యాండ్ పర్టికులర్గా దీని మీద ఏమైనా మీరు చర్యలు తీసుకుంటారు?
ఆల్రెడీ క్యాన్సిల్ చేయమన్నాం. ఏదైతే ఆర్డర్ ఇచ్చారో అవన్నీ క్యాన్సిల్ చేయమన్నాం, ఎంక్వైరీ చేస్తున్నాం. Will take very firm action. No question of leaving anybody.
sir, last time sir, last 5 years
Sir, మిగతా almost చాలా మంది వైసీపీ నేతలు, పెద్ద పెద్ద లీడర్లు అందరి చేతిలో కూడా చాలా వరకు భూములు ఉన్నాయి. మనం చూసుకుంటే కాకినాడ దగ్గర నుంచి చూసుకుంటే చాలా ప్రాంతాల్లో కూడా అదే ఉంది. కానీ ఆ లిస్టు మీరు ఏదైనా సేకరించారా? ఇప్పటికీ మీరేమంటున్నారు, కొంత సమాచారమే నా దగ్గర ఉంది, పూర్తి సమాచారం రాలేదని అంటున్నారు.
మొత్తం వచ్చిన తర్వాత ఎవరెవరు ఇన్వాల్వ్ అయ్యారో అవన్నీ ఎస్టాబ్లిష్ చేసి will tell you the mechanism also. అందుకే నేను ల్యాండ్ గ్రాబింగ్ యాక్ట్ అన్నాను. గుజరాత్లో దాన్ని అప్హెల్డ్ చేశారు. సిమిలర్ యాక్ట్ వస్తే ఆటోమేటిక్గా మొత్తం కంట్రోల్ అవుతుంది.
భోగాపురం మండలంలో భోగాపురం ఎయిర్పోర్టు సమీపంలో ఉన్న గ్రామాల పరిధిలో మాజీ సిఎస్ జవహర్ రెడ్డి, ఆయన కొడుకు మేనల్లుడు విప్లవ్ రెడ్డి వీళ్ళు పెద్ద ఎత్తున రైతులను భ్రమల్లో పెట్టి అసైన్డ్ ల్యాండ్స్ కొన్నారు, అగ్రిమెంట్ చేయించుకొని. వాటిని ఆ రోజు ఉన్నటువంటి విశాఖ కలెక్టర్ 22A నుంచి తీశారు. దాదాపు 372 ఎకరాలు చేతులు మారాయి సార్. దీని మీద మీరు ఏమైనా స్పెసిఫిక్గా చర్యలు తీసుకుంటారా?
అది కూడా తప్పకుండా ఇందులో భాగమే. ఎవరిని వదిలిపెట్టాం, will examine everything, దానిపైన యాక్షన్ తీసుకుంటాం.
sir, TDP గవర్నమెంట్లో 14-19 TDP గవర్నమెంట్లో కొందరికి లీజులు శాంక్షన్ అయితే ఎల్ఓఏ ఇచ్చిన తర్వాత వైసీపీ గవర్నమెంట్ వచ్చాక వాళ్ళకి ఎటువంటి ఈసీలు కానీ మైనింగ్ పీసీబీ నుంచి అనుమతులు కానీ రాకుండా వాళ్ళ టైం అయిపోయేలా చేశారు, వాళ్ళకి పీరియడ్ లేకుండా చేశారు. అటువంటి పాపం వాళ్ళు తీసుకున్న దరఖాస్తుదారులకు ఏమైనా అవకాశం ఉంటుంది?
కేసు బై కేసు ఎగ్జామిన్ చేసి ఎట్లా న్యాయం చేయాలో చేద్దాం.
సార్, ఇప్పుడు టైటిలింగ్ యాక్ట్ రద్దు చేశారు కదా సార్, టైటిలింగ్
సార్, ప్రజల్ని ముందుకు రమ్మంటున్నారు Sir, ప్రజల్ని ముందుకు రమ్మంటున్నారు కంప్లైంట్ ఇవ్వడానికి.
Mike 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 on. ఒక్క నిమిషం.
Are you going to introduce any system? ఎందుకంటే చాలా విలేజ్ లెవెల్లో చాలా ఉంటాయి ఇవి, అవి ముందుకు రాలేరు చాలా మంది. If you are you going to introduce any toll free number like that,
ఇది స్పెషల్ టీమ్ కానీ అట్లా ఏమన్నా Sir?
special team?
Open domain కంటే కూడా ఒక టోల్ ఫ్రీ నెంబర్ ఇస్తాను రేపు ఎల్లుండో. ఇచ్చి దాని ప్రకారం వచ్చినట్టుని కూడా కన్సర్న్ అథారిటీస్ పంపించి తరో ఎంక్వైరీ చేసి will take action.
స్పెషల్ టీమ్ కూడా దాని మీదనే పెడితే బాగుంటుంది.
Sir, ఇప్పుడు టైటిలింగ్ యాక్ట్ రద్దు చేశారు. ఇప్పుడు రీసర్వే వచ్చేసి 6000 గ్రామాలు ఇప్పుడు దాకా జరిగింది. దాంట్లో కూడా చాలా మందికి భూమి కోల్పోయారని చెప్పి రైతులు చాలా మంది ఇబ్బంది పడుతూ ఉన్నారు. రీసర్వే కంటిన్యూ చేస్తారా? దాంట్లో ఏమైనా మార్పులు చేస్తారా? దాని మీద?
దాన్ని కరెక్ట్ మెజర్ తీసుకుంటాం. రీసర్వే జరిగింది ఇక్కడ, ఎక్కడైనా సరే అవకతవకలు జరుగుంటే దానిపైన కరెక్ట్ మెజర్ తీసుకుంటాం. ఇది కూడా అనాలోచన ధోరణి. ఎందుకంటున్నానంటే ఇప్పుడు భూములన్నీ కూడా సెటిల్ అయిపోయినాయి. ఎక్కడన్నా ఇబ్బంది ఉంటే పర్టికులర్ వ్యక్తి వచ్చి నా భూమి మారుగా అయిందంటే దానిపైన రీసర్వే చేపించి వాళ్ళకి న్యాయం చేస్తారు. Boundaries are fixed. నేను ఇంత మునుపు 2 సార్లు ఇలాంటి ప్రాజెక్టులు తయారు చేశారు, మీరు గుర్తుపెట్టుకోవాలి. మేము కూడా ఒకసారి తయారు చేశాం కానీ.